Hi foodies, welcome to kushani's kitchen. నేను మీ శ్యామల. ఇవాళ బీరకాయ పొట్టుతో చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా మన రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని ఒక పావు కప్పు వరకు నువ్వుల్ని వేసి దోరగా వేయించుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోండి, లేకపోతే త్వరగా మాడిపోతాయి. ఇలా వేయించుకున్న వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసి వేయించుకోవాలి. నేను ఇక్కడ 4 పచ్చిమిర్చీలను తీసుకున్నాను. మీరు మీ కారానికి తగ్గట్టు తీసుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో 10 నుండి 12 వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని వేయించుకొని వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక కప్పు వరకు బీరకాయ పొట్టును వేసి వేయించుకోవాలి. ఈ పొట్టు త్వరగా వేగడం కోసం ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇలా సాల్ట్ యాడ్ చేసి కలిపి ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనిద్దాం. బీరకాయ కాస్త మగ్గింది కదా, ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు, అలాగే ఒక కప్పు టమాటా ముక్కలు, కొద్దిగా చింతపండుని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు పూర్తిగా సాఫ్ట్ అయ్యేంత వరకు మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ విధంగా ఈ మిశ్రమం పూర్తిగా ఉడికి దగ్గర పడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారబెట్టుకోవాలి. మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మనం ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా మిక్సీ పట్టుకోవాలి. మనం టమాటా పచ్చళ్ళు మిగతా పచ్చళ్ళు ఎలా పట్టుకుంటామో అలాగే మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మిక్సీ పట్టి ఇప్పుడు దీంట్లోకి పోపు పెట్టుకోవాలి. పోపు కోసము స్టవ్ పైన కడాయి పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, ఒక 3 నుంచి 4 వరకు ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసి ఇవి కాస్త వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులో వేసి కలుపుకోవాలి. అంతే అండి, బీరకాయ పొట్టు పచ్చడి రెడీ అయిపోయింది. ఇది రైస్లో కానీ టిఫిన్స్లో కానీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. kushani's కిచెన్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.